గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే ఉద్యోగ నోటిఫికేషన్లు వద్దనేసి ధర్నాలు చేస్తున్నారు. ఏడాదిలోనే అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేశాం. గోదావరి బనకచర్లపై అసెంబ్లీ చర్చ పెడదాం. రైతు భరోసా విజయోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డిపై మళ్ళీ రేవంత్ రెడ్డినే మళ్ళీ గెలిపించాలి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఇక్కడ చూడొచ్చు సార్, మరి గతంలో యువత ఉద్యోగాల కోసం ధర్నాలు చేస్తూ చేస్తే కాంగ్రెస్ సర్కారులో నో నోటిఫికేషన్ వద్దనేసి ధర్నాలు చేసే పరిస్థితి వచ్చిందనేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యానించారు. మరి ఆ నోటిఫికేషన్లు ఎక్కువ నోటిఫికేషన్లు ఇస్తుండడంతో తాము అన్ని ఉద్యోగాలు ఒకేసారి చదవలేకపోతున్నాం అనేసి నోటిఫికేషన్లు ఆపాల ఆపాలంటూ ధర్నాలు చేస్తున్నారనేసి పేర్కొన్నారు. ఒకే ఏడాదిలోనే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చామనేసి చెప్తున్నారు. ఒకే ఏడాదిలో అరవై వేల ఉద్యోగాలు మరి ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో నోటిఫికేషన్స్ అవి. వీళ్ళేమో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తే ఈ అన్ని నోటిఫికేషన్ వీళ్ళు ఇచ్చినట్ట. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపుగా ఒకటిన్నర సంవత్సరాలు అయినా కూడా ఇచ్చింది నోటిఫికేషన్స్ ఎన్ని సార్ అంటే పదివేల నుంచి పదకొండు వేల మధ్య నోటిఫికేషన్స్ ఇచ్చారు. ఈ పదివేలు తీసుకుపోయి బీఆర్ఎస్ ఇచ్చినటువంటి ఆ పాత నోటిఫికేషన్ అన్నీ కలిపి అరవై వేలు అంటున్నారు. ఇక వీళ్ళు ఇచ్చింది లేదు, చేసింది లేదు, అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం మా ఖాతాలో వేసుకోవడం అన్నట్టుగా సాగింది. మరి ఆ నోటిఫికేషన్లు వద్దనేసి మరి ధర్నాలు ఎవరైనా చేస్తారా? నాకు అర్థం కాదు. ఇప్పుడు నోటిఫికేషన్స్ వద్దనేసి నిరుద్యోగులకు కావాల్సింది జాబ్స్, జాబ్స్ వెయ్యాలని చెప్తారులే కానీ నోటిఫికేషన్లు వద్దనేసి చెప్పరు. అబద్ధపు మాటలు ఆపు రేవంత్, నోటిఫికేషన్ బహిరంగ చర్చకు సిద్ధమా? సీఎం రేవంత్కు డాక్టర్ ప్రసన్న హరికృష్ణ సవాల్ విసరడం జరిగింది. ఏ నిరుద్యోగులు దయాదక్షిణంపై అధికారంలోకి వచ్చావో వాళ్ళ నోటిపై మట్టి కొట్టి ప్రయత్నం చేస్తున్నావు. నిరుద్యోగులు కన్నెర చేస్తే ప్రభుత్వాలు కూలిపోతాయని నీకు తెలియదా? రేవంత్ రెడ్డిపై తెలంగాణ యూత్ ఫోర్స్ అధ్యక్షుడు కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ డాక్టర్ ప్రసన్న హరికృష్ణ గారు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారని చెప్పడం జరిగింది. ఇక్కడ మేమే అరవై వేల ఉద్యోగాలు ఇవ్వడానికి కొంచెం కూడా సిగ్గు అనిపిస్తలేదా విమర్శించారు. సో ఈ అరవై వేల ఉద్యోగాలు ఇచ్చింది ఎవరయ్యా అంటే మరి పాత నోటిఫికేషన్స్ ఉన్నటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్కు ఎల్బీ స్టేడియంస్ దగ్గర కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. ఈ అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చినప్పటి నుంచి ఇక మేమే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చామనేసి చెప్తున్నారు. ఈ జరిగింది ఇది కథ. మరి త్వరలోనే ఉద్యోగాలు భర్తీ అనేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్తున్నారు. ఇక్కడ చూడొచ్చు.
ఇప్పటికే యాభై ఆరు వేల ఉద్యోగాలు భర్తీ చేశామంటున్నారు. సీఎం సార్ ఏమో అరవై వేలు అంటున్నారు, డిప్యూటీ సీఎం ఏమో యాభై ఆరు వేల ఉద్యోగాలు భర్తీ చేసామంటున్నారు. రైతు సంక్షేమం కోసం డెబ్బై వేల కోట్లు ఖర్చు ఖర్చు చేశాం, డిప్యూటీ సీఎం భట్టి వెల్లడి. హైదరాబాద్ కాంగ్రెస్ అధికారంలో వచ్చాక తర్వాత ఇప్పటికీ యాభై ఆరు వేల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ చేశామని, మరో ముప్పై వేల ఉద్యోగాలు త్వరలో భర్తీ చేస్తామన్నట్టుగా డిప్యూటీ సీఎం తెలిపారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్కు ప్రక్షాళన చేసి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామనేసి చెప్పడం జరిగింది. ఆ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిజంగా చెప్పాలంటే మరి ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేశారు. గతంలో బీఆర్ఎస్ హయాంలో వచ్చినప్పటి నుంచి ప్రక్షాళన చేశారు. మరి పది నుంచి పదిహేను పన్నెండు పదకొండు వేలు దాకా నోటిఫికేషన్లు ఇచ్చారు వాస్తవమే. కానీ మేమే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చామంటూ చెప్పుకోవడం అది ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆలోచించుకోవాలి. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్కు మీరు జస్ట్ అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారనేసి గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో ముప్పై వేల ఉద్యోగాలు త్వరలో అంటున్నారు, ఎప్పుడు అనేది ఇంకా క్లారిఫికేషనే లేదు. మరి గతంలో నుంచే చెప్తున్నారు త్వరలో త్వరలో అనేసి, మరి ఇప్పటికి కూడా ఎటువంటి స్పష్టత లేదు. కనీసం జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తే విద్యార్థులు చదువుకుంటారు కదా, లేకపోతే ఏదైనా చూసుకుంటారు. సో మీరు త్వరలో అనేసి వాళ్ళ యొక్క టైంను ఆర్థికంగా మనీని వృధా చేయకండి. సో మీరు ఒక జాబ్ క్యాలెండర్ను ప్రకటించండి. సో ఇదండి ఈరోజు వచ్చినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.